జై శ్రీకృష్ణ. 1000 రోజుల తపస్సులో 811వ నామాన్ని చేరుకున్నాం. ప్రవరా అమ్మవారి పేరు. ఈ పదం వినగానే ఏం గుర్తొచ్చింది మనకి? పెళ్ళిలో ప్రవరలు చెప్తారు, గోత్ర ప్రవరలు చెప్పేటటువంటి ఘట్టం ఒకటి ఉంటుంది అని గుర్తొచ్చి ఉండొచ్చు. సరే, అంటే ఏంటో చూద్దాం. ప్రవర.
ఓం ప్రవరాయై నమః.
కొన్ని భిన్నమైన అర్థాలు కూడా ఉన్నాయి. ప్రకృష్టమైన, ప్రా అంటే ప్రకృష్టమైనటువంటి, వరుడిని పొందింది అంటే భర్తగా పొందింది అని అర్థం. అలాగే ప్రకృష్ట వరరూపిణి అయినటువంటిది తాను, ప్రకృష్టమైనటువంటి వరములను ఇచ్చు శ్రీ మహావరలక్ష్మి. అలాగే తనను ఆరాధించేటటువంటి వధువులకు మంచి వరలక్ష్మి, అందరి చేత బాగా వరింపబడేటటువంటి లక్ష్మి. గోత్ర ప్రవర్తక మునివ్యాకర్తకో మునిగణ ప్రవరః, ఇదొక మంత్రం. అలాగే గోత్రము అంటే ఏంటి? వంశం. వంశ ప్రవర్తకులైనటువంటి మునులను గురించి తెలియజేసేటటువంటి గణానికి పేరు ప్రవర. ఉదాహరణకి శాండిల్యస గోత్రం ఉందనుకోండి, ఆ గోత్ర ప్రవర్తకులెవరు? కశ్యప, దైవల, అపిత అనే పేరు కలిగినటువంటి ఋషులు అనమాట. ప్రతిదీ మనకి గోత్రం ఉంటుంది, ఆ గోత్రానికి అధిష్ఠించి ఉండేటటువంటి ఋషి ఉంటారు. ఆ ఋషియే ప్రవర. ఆ ఋషిని తెలిపేదే ప్రవర అన్నమాట. అది మంత్రరూపంలో మనం
ఓం ప్రవరాయై నమః, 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 ఓం శ్రీయై నమః.
జై శ్రీకృష్ణ.